ఎలా అనిపించింది అఖండ తాండవం ట్రైలర్?
చాలా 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 బాగుందండి నిజంగా. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు Balayya Babu గారి నుంచి ఇది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. ఆయన రూపం చూస్తుంటే చాలా భయంకరంగా, చాలా అంటే కంట్లో నీళ్ళు వచ్చేలాగున్నాయి. భయంకరం అనే వర్డ్ కూడా కాదు, కంట్లో నీళ్ళు వస్తున్నాయి అంటే మేబీ దేవుని చూసినప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామో సో అలా అనిపించింది నిజంగా. ప్రతి ఒక్క సీన్ గూస్ బంప్స్ అండి. మామూలుగా ట్రైలర్ కి ఇన్ని గూస్ బంప్స్ వస్తున్నాయంటే రేపు ఫుల్ మూవీ చూస్తే ఏమైపోతామని అర్థం కావట్లేదు. తమన్ గారు మాత్రం ఎర్రగొట్టేశారు మ్యూజిక్ కూడాను. అండ్ నెక్స్ట్ ఆది పినిశెట్టి గారు ఏ మాత్రం తగ్గలేదండి. అసలు ఆ విలనిజానికి మారిపోయారు బాబు అని చెప్పేసి అనిపించుకుంటున్నాడు ఆది పినిశెట్టి గారు కూడా. ఆయన కూడా యాడ్స్ ఆఫ్ అండి. అండ్ నెక్స్ట్ అయితే కొన్ని విజువల్స్ ఉన్నాయన్నమాట, విఎఫ్ఎక్స్ ఆయన చేశారు, ఇంత న్యాచురల్ గా చాలా బాగున్నాయి నిజంగా. And next one Akhanda, Akhanda 2 ఈ రెండు ఒకటే ట్రైలర్ అని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. ఎక్కడ ఒకటవుతుంది బ్రదర్, కొంచెం సీక్వెన్స్ పెడతారు, లిటిల్ బిట్ అయినా యాడ్ చేయకపోతే మనం ఎలా అనుకుంటాం కొత్త సినిమా అయిపోద్ది కదా, అర్థమవుతుందా? లిటిల్ బిట్ యాడ్ చేస్తారు. కానీ దీంట్లో కొత్త పాయింట్ మనం ఎత్తుకోవాల్సింది ఏంటంటే దేశాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తారు ఇక్కడ, అర్థమవుతుందా? అంతకుముందు ఉన్నారు కదా తెల్లోళ్ళు, వాళ్ళు కూడా ఇంక్లూడ్ చేస్తారు ఇక్కడ. వాళ్ళు స్టార్టింగ్ లో ట్రైలర్ లో అని చెప్తారు, వీళ్ళు ప్రతిదానికి దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు అనుకుంటారు, అసలు దేవుడు కాదు దేవుడు లేడని చెప్పేసి మనం తెలియజేయాలనుకుంటారు. పెద్ద చాలా కోపం చేసింది అసలు నిజంగా డైలాగ్ వినంగానే నాకు. సో దానికోసం మన వాళ్ళు సనాతన ధర్మం అని చెప్పేసి దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. దాన్ని నిలబెట్టాలి, ఎప్పటికి నిలబెట్టాలి, దాన్ని టచ్ చేయాలంటే ఇంకెవరైనా టచ్ చేయాలంటే వణుకు పుట్టాలి ఒక్కొక్కడికి. సో ఆ లెవెల్లో సినిమా తీశాడు బోయపాటి గారు అని నేను అనుకుంటున్నాను. సో సినిమా ఆ రోజు రిలీజ్ అయిన తర్వాత చూసిన తర్వాత ప్రతి ఒక్కడికి నిజంగా వణుకు పుట్టాలి మన సనాతన ధర్మం టచ్ చేయాలంటే. ఇంకో విషయం కొంతమంది తెలుసుకోవట్లేదు దీని గురించి, దాని గురించి కూడా తెలుసుకొని కోరుకుంటున్నాను.
అంటే ఇంట్రడక్షన్ డైలాగ్ లోనే ఉందక్క. అంటే దేవుడికి మనుషులు నమ్మకం చచ్చిపోవాలి దేవుడి మీద అని ఇంట్రడక్షన్ డైలాగ్ ఉంది. సో అంటే పూర్తిగా సనాతన ధర్మానికి క్యాచ్ చేసుకుంటాను అనుకోవచ్చు.
నేను అదే చెప్తున్నానండి, చాలా వ్యతిరేకత ఎక్కువైపోతుంది ఈ మధ్యకాలంలో తెలుస్తుంది మనకు కూడా, అర్థమవుతుందా? చాలా మంది దుర్వినియోగం చేస్తున్నారు అనమాట. లైక్ అదేదో లేదు డైలాగ్ ఓటు కానీ చెత్తబాలు చేస్తున్నారు. సో అవన్నీ అవ్వకుండా మళ్ళీ మన వాళ్ళందరూ కూడా ఇంకోసారి గుర్తు చేయాలని చెప్పేసి మన బోయపాటి గారు ఈ సినిమా తీస్తున్నారు. ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే అలాంటి సినిమాలు అరుదుగా వస్తుంటాయి మనకి. సో ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే what a visuals అండి అవి, బా సూపర్ చూపించారు విజువల్స్. మిరాయిలో కూడా చూపించారు కానీ అంత బాగా చూపించలేదు, దీంట్లో సూపర్ విజువల్స్ చూపించారు. నిజంగా హైలైట్ అండి. డిఓపి ఎవరో కానీ నిజంగా హైలైట్ అండి. ఇంకా ట్రైలర్కి ఇట్లా అయిపోతున్నాం అండి, సినిమా వస్తే ఏమైతాం అని భయం వేస్తుందండి. థియేటర్ పోయే వాళ్ళు కొంచెం చెవులు దూదులు పెట్టుకొని వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. థియేటర్ దగ్గర బయట ఫైర్ ఇంజిన్ ఒకటి ఉంచి పెట్టుకోండి, ఓకేనా? మళ్ళీ బ్లాస్ట్ అయితే కష్టం అట్లా, ఓకేనా? జాగ్రత్తగా ఉండండి, ప్రతి ఒక్కరు చాలా సేఫ్టీగా వెళ్ళండి సినిమాలకి, ఓకేనా? ఎందుకంటే తమను తగ్గడు, Balayya Babu అస్సలు తగ్గడు. సో బోయపాటి గారు వీళ్ళిద్దరు ఉంటే ఈయన అస్సలు తగ్గడు. సో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. సో డైలాగ్స్ కూడా చాలా బాగా అనిపించాయి. సో అంటే లాస్ట్ లో ఒక డైలాగ్ నాకు బాగా అనిపించింది అన్నిటికంటే కూడా. అంటే ఆ డైలాగ్ ప్రాపర్ గా తెలీదు బట్ చెప్తున్నాను. నువ్వు చూసింది మా దేశపట్నంలో ఒక రూపమే, చూడాల్సింది ఇంకా చాలా ఉంది. సో అది ఇంకా విశ్వరూపం అనేది ఒకటి ఉంది, దాన్ని చూస్తే మొత్తం నిశ్శబ్దం అయిపోతుంది లోకం మొత్తం చెప్తారు. అది కూడా చాలా బాగా అనిపించింది నాకు ఆ డైలాగు. దాంట్లో చాలా డెప్త్ ఉందండి దాంట్లో. సో తెల్లని తరిమి తరిమి కొట్టాలి అని చెప్పి ఇంకోసారి అని అంత పవర్ఫుల్ గా తీసాడండి సినిమా, సారీ తీస్తున్నాడు సినిమా. సో బాగుండాలని కోరుకుంటున్నాను. అదే ఇప్పుడు ఏదైతే ట్రైలర్ లో ఉందో దానికి 100కి 200% సినిమాలో ఉండాలని కోరుకుంటున్నాను. ఉంటే మాత్రం చెప్తున్నా ఎగిరిపోతాయి సినిమాలన్నీ, రికార్డులన్నీ ఎగిరిపోతాయి. Balayya Babu తప్ప ఎవరు చేయలేరండి ఈ రోలు. మీరు ఎవరేమైనా అనుకోండి, Balayya Babu గారు తప్ప నిజంగా ఎవరు చేయలేరు. ఆయనకున్న క్రేజ్ వేరు, ఆయనకున్న ఎఫర్ట్స్, ఆయన పెట్టే ఎఫర్ట్స్ వేరు. అసలు ఆ గెటప్ ఎవరండి వేస్తారు అది.